ఈరోజు దేవుని మాట యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుడు యోబు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ సమయంలో మనం సరిచేసుకోవాల్సింది ఏముంది అంటే, ఆయనతో సహవాసం చేసిన ఎడల. మరి మన సహవాసం ఎవరితో ఉంటుంది? మన యొక్క నడిచే విధానం ఎవరితో నడుస్తున్నాము, ఎవరితో మనం ఎవరిని ఆశపడుతున్నాము, ఎవరిని ఇష్టపడుతున్నాము? ఆ సహవాసం వల్ల మనకు ప్రయోజనం ఏమైనా ఉందా, లేకపోతే మనం నష్టపోతున్నామా? ఆలోచించుకోవాలి. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును. సహవాసంలో ఇంటి ప్రక్కన వారు ఉంటారు, ఇరుగు పొరుగు వారు ఉంటారు. మన దగ్గర నుంచి ఏదైనా వస్తువు వెళ్తుంది, అటు నుంచి ఏది రాదు. దీనివల్ల నష్టమే తప్ప లాభం లేదు. మరి నువ్వు ఏదైనా కూరేస్తున్నావు, వారు కూడా వేస్తున్నారా? మరి ఇలా ఉంటుంది సహవాసం. మరి ఇంతగా నువ్వు సహవాసాన్ని కోరుకుంటున్నావు, వారు వేసినా వేయకపోయినా నీ యొక్క అభిమానం కొద్దీ నీ ప్రేమను బట్టి నువ్వు ఇస్తున్నావు. మరి వారి దగ్గర నుంచి ఏం ఆశించకపోయినప్పటికీ నీ యొక్క ప్రేమను బట్టి, నీ అభిమానాన్ని బట్టి వారు నవ్వే ఒక చిరునవ్వు, అక్కే కావచ్చు చెల్లే కావచ్చు, పక్కన వారితో నీ స్నేహాన్ని పె పెంపొందించుకున్న కారణాన్ని బట్టి నువ్వు ఎంతగానో సంతోషపడుతున్నావు. దేవునికి వందనాలు. అందరితోనూ మంచిగా ఉండటం మంచిదే. కాకపోతే ఆ సహవాసం వల్ల ఏమైనా ప్రయోజనం ఏమైనా ఉందా నీ కుటుంబానికి, నీ కుటుంబ సభ్యులకు? నీకు ఏమీ లేదు కదా. మరి దేవునితో సహవాసం చేస్తే, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును. ఇక్కడ ఏం దొరుకుతుంది? దేవునితో సహవాసం చేస్తుంటే సమాధానం కలుగుతుందంట. జీవితంలో ప్రతి మనిషికి కావాల్సింది ఏంటి? సమాధానము. మరి చెట్టు కింద ఉన్నా, లేకపోతే గుడిసెలో ఉన్నా, లేకపోతే పెంకుటింట్లో ఉన్నా, బంగ్లాలో ఉన్నా, పది అంతస్తుల మేడలో ఉన్నా సమాధానం లేకపోతే చాలా ఇబ్బంది. మరి అటువంటి సమాధానం ఎవరి ద్వారా కలుగుతుంది? ఇరుగు పొరుగు వారితో సహవాసం చేయడం వల్ల కలుగుతుందా? కలగదు. మరి మన బంధుమిత్రుల వలన కలుగుతుందా? కలగదు. స్నేహితుల వల్ల కలుగుతుందా? కలగదు. మరి నువ్వు సమాధానం లేనప్పుడు నీ యొక్క పరిస్థితులన్నీ వారికి చెప్పుకుంటావు, అయ్యో అంటారు. ఏమైనా సమాధానం కలుగుతుందా? కలగదు. కాకపోతే ఒక్క నిమిషం, ఒక పది నిమిషాలు మన మనసుకు ఊరట అనిపిస్తుంది. అంటే ప్రశాంతంగా బాధంతా చెప్పుకొని ఏడ్చిన తర్వాత ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ సమాధానం సమాధానం కాదు, మరలా అసమాధానం చోటు చేసుకుంటుంది, మరలా సమస్య గుర్తుకొస్తుంది. మరి మనకు సమాధానం, నిజమైన సమాధానం కావాలంటే మనం ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో సహవాసం చేయాలి. మనం సృష్టించిన సృష్టికర్తతో సహవాసం చేయాలి. విలువైన రక్తంతో కొనుక్కున్న దేవునితో సహవాసం చేయాలి. దేవుని యొక్క వాక్యం చదవాలి. దేవుని సని దేవుని దగ్గర మనం ప్రార్థించాలి, ఆయనకు మొరపెట్టాలి, ఆయనతో గడపాలి. ఆ సహవాసం వల్ల మనకి ఏం జరుగుతుంది? సమాధానం దొరుకుతుంది, సమాధానం వస్తుంది. అలాగున నీకు మేలు కలుగును. సమాధానమే కాదు, నీ జీవితంలో మేలు కూడా కలుగుతుందంట. సమాధానంతో ఆగిపోతుందా? కాదు, మేలు కూడా కలిగజేసే దేవుడు. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము అని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు ఆయన? ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము. దేవుని మాటలను మనం అవలంబించే వారంగా ఉండాలి, దాన్ని త్రోసివేసే వారంగా ఉండకూడదు. ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. ఆయన మాటలను ఎక్కడ ఉంచుకోవాలి? హృదయంలో భద్రపరచుకోవాలి. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, ఇప్పటి వరకు ఎటువైపు ఎటువైపు తిరిగావో, ఎవరి వైపు నీవు తిరిగావో, ఇప్పుడు మనం ఎవరి వైపు తిరగాలి? సర్వశక్తుని వైపు తిరగాలి. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త వైపు మనం తిరిగితే ఏం జరుగుతుంది? తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి, రెండో మాట, నీ గుడారములలో నుండి దుర్మార్గము దూరంగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదవు. దుర్మార్గం అంటే ఏంటి? చాలామంది, అంటే నేను నాకు ఎవరైతే తెలియదు కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది ఇది నిజం. చాలామంది ఏం చేస్తారు, పెళ్ళైన తర్వాత అమ్మాయిలు తల్లిదండ్రు అదేంటి అత్తమామల సొమ్ము తీసుకొచ్చి తల్లిదండ్రుల దగ్గర పెట్టి తల్లిదండ్రులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారు ఏం చేస్తారు, భర్త సొమ్ము తీసుకొని నాకు అమ్మ ఇచ్చింది, నాన్న ఇచ్చాడు, అమ్మ కొంత చీర, నాన్న కొన్నాడు చీర అని చెప్తారు. దీన్ని ఏమంటారు? దుర్మార్గమే అంటారు కదా. ఇదేనా మంచి పద్ధత? నువ్వు నీ యొక్క నీ యొక్క భర్త సొమ్ము తీసుకొని అలా చెప్పడం చాలామందికి ఆనందంగా ఉంటుంది. ఇలాగ రకరకాల పద్ధతులు, రకరకాల అలవాట్లు, రకరకాల ఆలోచనలు. నిద్రపోయేటప్పుడు నిద్రపోతున్నారా సరిగ్గా? నిద్రపోరు.
ఏ ఏవో ఆలోచనలు, ఇవన్నీ ఏంటి? ఇవి దేవునికి ఇష్టమైనవి కావు. ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా, అలాగే మాటల ద్వారా దుర్మార్గం ఏదైనా మన గుడారంలో ఉంటే దాన్ని మనం తొలగించుకోవాలి. మన హృదయములో దేవుని వాక్యం ఉంటే ఇటువంటి వాటికి తావు ఉంటుందా? ఉండదు. మరి దేనికి తావు ఉంటుంది? దేవుని యొక్క సహవాసానికి మాత్రమే తావు ఉంటుంది. మనం ఆ రీతిగా నడిచినట్లయితే, ఆ రీతిగా ఉన్నట్లయితే నీవు అభివృద్ధి పొందుతావు. అభివృద్ధి ఎలా ఉంటుంది? అంచెలంచెలుగా ఉంటుంది అభివృద్ధి. ఒకేసారి కాదు, అంచెలంచెలుగా ఉంటుంది. దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు నీ కుటుంబాన్ని, నీ కుటుంబ సభ్యులను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈరోజు మనము ఏం నేర్చుకోవాలి? దేవుని కృపను బట్టి మనం దేవునితో సహవాసం చేసేవారంగా ఉండాలి. అలాగే మనం సమాధానం, మేలు దేవుడు కలుగజేస్తాడు. ఆయన వైపు తిరిగి ఉండాలి. మనం అభివృద్ధి పొందుతాం. మన కుటుంబ సభ్యులు మనము అభివృద్ధి దశలో ప్రయాణిస్తాం. దేవునికి వందనాలు. ఈరోజు రాధా శ్రీనివాసరావు గారు వారు డిఎస్సిలో రాధా గారు కోరారు. శ్రీనివాసరావు గారు డిఎస్సి ఆ సెలెక్ట్ సెలెక్ట్ లిస్ట్లో ఆ నేమ్ ఉండేలాగా, ఆ పేరు ఉండేలాగా ప్రార్థించమని కోరారు. మనందరము వారి కొరకు ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ప్రార్థన చేసినప్పుడు వారు మన కుటుంబ సభ్యులు కాబట్టి మనం ఏం చేయాలి? ప్రతిరోజు ప్రార్థన చేయాలి. వారు మాకు జాబ్ వచ్చింది అని చెప్పే వరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. ఈ సమయంలో నీ పాద సన్నిధికి వచ్చామయ్యా తండ్రి. నాయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా. నీ వైపు తిరిగితే ప్రభా అభివృద్ధి పరిచే దేవుడు అయ్యా. మా జీవితాలని అభివృద్ధి దశలో ఉంచే దేవుడు అయ్యా. నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. విలువైన రక్తంతో కొనుక్కున్న దేవా, నీకు వేలాది స్తోత్రములు ప్రభా నాయన. కోట్ల కొలది స్తోత్రములు ప్రభా. ఎన్నిసార్లు స్తుతించినా నీ రుణం తీరదయ్యా తండ్రి నాయన. నీతో సహవాసం చేస్తే ప్రభా తండ్రి వేరొక దాని వైపు వేరొక దాని వైపు కాకుండా ప్రతి వాటిని ప్రక్కన పెట్టి ప్రభా నాయన, మా ఆలోచనలు మా క్రియలు ప్రభా నాయన వేరొక వాటి వైపు కా వేరొక దాని వైపు కాకుండా నీ వైపు నీతో ఉంటూ నీతో సహవాసం చేస్తే ప్రభా సమాధానం మేలు కలుగుతుంది అన్నావయ్యా. మేలు చేసే దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి వారి వారి తండ్రి నాయన సమస్యను తొలగించి తండ్రి వారి ఇబ్బందులు తొలగించి ప్రభా మేలుతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి శ్రీనివాసరావు ప్రభా, రవి శ్రీనివాసరావు గారు ప్రభా డిఎస్సిలో ప్రభా తండ్రి నాయన ఆ యొక్క ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ రాశారు ప్రభా నాయన. అందులో ప్రభా నాయన ఆ లిస్ట్లో పేరుండి జాబ్ వచ్చేలాగిన సహాయం చేయండి ప్రభా నాయన. విడవకుండా మా ప్రియులందరూ ప్రార్థన చేయడానికి ప్రభా నాయన నువ్వు గుర్తు చేయండి ప్రభా తండ్రి. రాధా గారిని బట్టి తండ్రి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా నాయన. వారి భర్తకు ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారు ప్రభా నాయన. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అయ్యా తండ్రి. వారిని మేలుతో తృప్తిపరచండి ప్రభా. వారి కుటుంబాన్ని వారి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా.
కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, నువ్వు జాబ్ ఇస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ, నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.